Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
నెల్లూరు జిల్లా స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొమ్మూరు వెంకటేశ్వర్లు దివ్యాంగుడు మాట్లాడుతూ, కొందరు వ్యక్తులు కందికట్ల మల్లికార్జున పత్రి రవిచంద్ర కళ్యాణం ఇంద్ర లక్ష్మి రాజకీయ అండతో తన స్థలానికి దొంగ డాక్యుమెంట్ సృష్టించి ఆక్రమించారని, జిల్లా కలెక్టర్ను, ఎస్పీను, సంబంధిత మండల తహసీల్దార్, పోలీసు వారిని పది మార్లు వెళ్లి కలిసినా తనకు న్యాయం చేయలేదని, రాజకీయ అండతో అధికారుల్ని బెదిరిస్తున్నారని, తనకు న్యాయం జరగలేదని, తనకు జరిగిన అన్యాయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తనకు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం వీడియో మిత్రులందరికీ. కానీ నాకు ఒక అన్యాయం జరిగిపోయింది. రాయి వీధిలో ఏడు అంగనాల స్థలం కొన్నాను రెండు వేల పది సంవత్సరంలో. కానీ కొన్నది మైసూరు వాసుదేవరావు దగ్గర కొన్నాను. కానీ దానికి వంద సంవత్సరాలు లింకులు ఉన్నాయి. ఆ లింకులు అడ్డం పెట్టుకొని కూడా నాకు కొంతమంది రాజకీయ నాయకుల అండతో ఆక్రమించారు. ఏ అధికారి కాడికి పోయినా ఎవరి దగ్గరికి పోయినా న్యాయం చెప్పడం లేదు. కాబట్టి అది ఎవరు చేశారంటే కందికట్టు మల్లికార్జున అనే వ్యక్తి ఆ ఒక రాజకీయ నాయకుల అనుచరులను అడ్డం పెట్టుకొని అధికారులు అందరినీ భయపెడుతూ అధికారులు ఏం చెప్పలేనట్టుగా ఉంటున్నారు. అధికారులు అందరికీ తెలుసు ఈ విషయము, కానీ ఎవరు న్యాయం చెప్పలేదు. S P, D S P, C I, collector, M R O అందరూ కూడా తెలుసు, కానీ ఎవరు చెప్పనందున నేను చంద్రబాబు నాయుడికి, సుప్రీంకోర్టు జడ్జికి, మానవ హక్కుల కమిషన్కి, సిబిఐకి అర్జీలు పెట్టాను. కానీ అంత పెద్దోళ్ళ దగ్గర తిరుగు లెటర్లు వచ్చింది, అయినా కూడా వీళ్ళు సమాధానం చెప్పలేదు. అంత పెద్దోళ్ళకి సమాధానం చెప్పని అధికారులు ఇంకా నాకేం న్యాయం చేస్తారు? అందుకని నేను దయచేసి మీ ముందుకు వచ్చాను. ఇది అందరికీ తెలియజేసి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ తెలిసి నాకు న్యాయం చేయించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. కాబట్టి దీని కారకులు ఎవరంటే కోయంబత్తూరు పత్తి రవిచంద్ర, తిరుపతి ఇంద్రలక్ష్మి, కళ్యాణ్ ఇంద్రలక్ష్మి, చలపతిరావు, పిడూరు నాగేశ్వరరావు ఒక లాయరు ఎదవ, వాళ్ళందరూ కలిసి నన్ను కుట్రపూరితంగా ఇరగబెట్టారు. నేను అవిటోడని, కుంటోడని, ఏమి చేయలేని వికలాంగుడంటూ నా మీద దుర్వినియోగం వచ్చినారు. కాబట్టి నాకు ఏమైంది చేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తెలిసి నాకు న్యాయం చేయాలి, అది కోరుతున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఎవరైనా సరే రాజకీయ నాయకులు ఎంత పెద్దోళ్ళు అన్నతో ఉన్నా వాళ్ళని వదలకూడదు, బయటికి లాగాల్సిందే, అది కావాల్సింది. ఈ అధికారులకు భయం పోవాలా, వాళ్ళని చూసి భయపడుతున్నారు. ప్రతి అధికారి దగ్గర పోయినా, కలెక్టర్ దగ్గర పోయినా, ఎస్పీ దగ్గర పోయినా, డిఎస్పీ కాటికి, సిఐ కాటికి అందరికంటే తిరిగినా ఎవరు న్యాయం చెప్పడంలా. కాబట్టి నాకు కొనుక్కున్నాను సార్,
ఆ ఆస్తి మీకు ఎలా వచ్చింది?
సరే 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 ఓకే
మైసూరు వాసుదేవరావు, ఏలూరు వాసుదేవరావు కొన్నా.
ఓకే. ఇప్పుడు
ఆయన వాళ్ళ పిజ్జా వాళ్ళ తాతల దగ్గర నుంచి వచ్చింది.
ఇంకో చి ఇంకో చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు మీకు ఆల్రెడీ మీరు ఎవరో మల్లికార్జున అనే వ్యక్తులు వస్తున్నారు అంటున్నారు కదా, వాళ్ళ దగ్గర ఏమన్నా రావడానికి?
చెప్పండి. వాళ్ళ దగ్గర ఏమి లేవు, ఏమి లేవు.
ఆ?
నేను ఛాలెంజ్ చేస్తా, చూపించం తెమ్మను ఒకటి బయటికి బయటికి తెమ్మను.
ఆ. ఆ. దొంగ డాక్యుమెంట్ మెన్షన్ చేశారు రాసిన దాంట్లో, దొంగ డాక్యుమెంట్ ఒకటి రెడీ చేసుకొచ్చి వస్తున్నారని చెప్పారు.
వాళ్ళే నేను చెప్తాను, అయితే దొంగ దొంగ నేను చెప్తాను, దొంగ ఏమి ఆధారం లేదు, తీసుకురమ్మను.
కాగితాలు దొంగ డాక్యుమెంట్లు ఉన్నాయంటారు. ఉమ్.
ఏ ఏ జడ్జి కాడ తీసుకొస్తాడో, ఏ లారీ కాడ తెస్తాడో, ఏ రాజకీయ నాయకుడు తెస్తాడో తెమ్మను, ఆధారాలు పెట్టమను. అప్పుడు నేను ఊరి శిక్షకని సిద్ధమే.
ఉమ్.
ఇప్పుడు రోజు ఎంత గట్టిగా మాట్లాడినా కాదు, నా వల్ల తప్పు ఉంటే నాకు ఊరి శిక్ష నేను సిద్ధం, దానికి నేను కాదాను.
ఉమ్. ఉమ్.
ఇంత పెద్ద పెద్దలు మాట్లాడానంటే ఇది చిన్న పని కాదు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి నేను తెలియపరిచాను అన్నప్పుడు వాళ్ళు ఊరుకోరు ఇంత పెద్ద ఇష్యూని. కాబట్టి నా వల్ల తప్పు ఉంటే చేసుకుని నేను కాదాను.
ఇంకో చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు కలెక్టర్, ఒక్క నిమిషం, కలెక్టర్ గారిని ఇంతవరకు చెప్పిన కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కలిసారు ఇంతవరకు?
సుప్రీంకోర్టు కలిశాను కలిశాను అర్జునులో పెట్టాను, పదిసార్లు పైన కలిసి ఉంటాను.
వాళ్ళు ఏమన్నా, ఒక్క నిమిషం, ఎన్నిసార్లు కలిసారు వాళ్ళని? వాళ్ళు ఏమైనా రెస్పాన్స్ ఇవ్వలేదా?
ఏం లేదు, ఏం చెప్పంటారు?
ఇద్దరు
అంత పెద్దోళ్ళు మేమేం చేయగలం అన్నారు. ఎవరు చేయలేదు, మేమేం చేయగలం?
ఏంది ఎస్పీ గారు కలెక్టర్ గారు ఇద్దరు అన్నారు ఈ మాట.
ఎస్పీ గారు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు, సిఐ అందరికీ చెప్పారు, ఒక్కటే కాదు. అందరికీ చెప్పలేదని నేను రుజువు పలికిస్తా. నేను దేనికి భయపడను, దేనికి ఇది పడను, అందరికీ చెప్పిన. ఇది ఎంఆర్కో తెలుసు ఈ విషయం, అందరు అధికారులకు తెలుసు, రాజకీయ నాయకులు కొంతమంది తెలుసు, తెలుగుదేశం రా రాజకీయ నాయకులు ఉండారే వాళ్ళకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. ఏ ఒక్కటి అబద్ధం అయితే నేను దేనికైనా సిద్ధం, అన్ని రుజువులు పలికిస్తా, అన్ని ఆధారాలు నా కాడ ఉన్నాయి, అన్నీ చేపిస్తాను. అది
ఫైనల్గా మీరు ఏం అడుగుతున్నారు ఇప్పుడు? ఫైనల్గా మీరు ఏం అడుగుతున్నారు?
నేనేమడగలుగుతా, ఇక్కడ అధికారులు ఎవరు న్యాయం చెప్పలేదు కాబట్టి ఈ రాజకీయ నాయకులకు భయపడి అందువల్ల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళే న్యాయం చేయాలి. ఈ జిల్లా అధికారులు నేను ఒప్పుకోను, నాకు నమ్మకం లేదు. చెప్తున్నాను కదా, జిల్లా అధికారుల మీద నాకు నమ్మకం పోయింది, వాళ్ళు నాకు చేయరు. మొన్న సిఐ దగ్గర పోయి కంప్లైంట్ అయిపోయినా, ఈ విధంగా సార్ నా ఇల్లు కోల్దొచ్చారు, ఇది ఎక్కడ దౌర్జన్యం అని అడిగితే మాకు సంబంధం లేదని చెప్పి నన్ను చేయి కొట్టపోయాడు. నేను కుంటాను, నేను చూడకుండా చేయి కొట్టపోయాడే అంట. అదేనా రౌడీజం? అధికారులు కొట్టాల్సిన బుద్ధినా చెప్పు. అధికారులు ఎట్లా మాట్లాడిన చంద్రబాబు మీరు మాత్రం మాకు భయపడండి అంటారా చెప్పు. నా అరవై ఐదు వయసు కుంటోని, ఇలాంటి కుంటోని మీదకి నువ్వు చేతి కొట్టవచ్చంటే నేను నిన్ను ఏం చేస్తానని చెప్పు. నిన్ను దూసుగా మాట్లాడే శక్తి నాకుందా చెప్పండి. ఇదన్నా మీ అధికారులకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన పవరా? మా బాట అమాయకుల మీదనా మీ దౌర్జన్యం చెప్పు. మేమేం చేయలేమన్నా కదా. అదే గొప్పల మీద పోనీ తప్పులు అందరూ చేస్తారు, మేము చేయలేదని చెప్పలే. కానీ ఒక ఇస్త్రీ చొక్కవని కొట్టమను మాట్లాడమను దమ్ముంటే ఎస్ఐ సిఐకి మహాపోటని కొట్టడం గొప్పగా సార్. పెద్ద పెద్దలు కొట్టు, తప్పు చేసి ఎవరిని కొట్టుకో నీ ముద్దల్లా, ఇదా న్యాయమా? నన్ను కొట్టకపోతే నేను ఏం చేస్తావు, కూర్చున్నా చచ్చిపోతానని చెప్పా. ఇంకంతకంటే ఏం చెప్పన్నాను, నువ్వు కొట్టు నువ్వు చచ్చిపోతావు అంతే. ఈ విధంగా చెప్పారు. ఇదేనా అధికారులు న్యాయమా? డబ్బున్న వాళ్ళకి ఒకటి తీరు, మనం డబ్బు లేని వాళ్ళకి ఒక తీరా చెప్పు.
డబ్బు లేనివాడికైతే నీకు ఆ రాయల వీధిలో స్థలం పెట్టుకున్నావయ్యా.
డబ్బులు లేదంటే అరపరి డబ్బు సమస్య కాదు సార్, ఇది గొప్ప. పది రూపాయల కాగితం ఒకటే, వంద రూపాయల కాగితం, వెయ్యి రూపాయల కాగితం ఒకటేనా? లక్షలు కోట్లు డబ్బున్నోళ్ళు.
ఏమండి మీకు సార్ అడిగిన పాయింట్ మీకు అర్థం కాల.
అమ్మా
మీరు పేదవాళ్ళు అంటున్నారు కదా, మీరు ఆ స్థలం ఎలా కొన్నారు అంటున్నారు సారు.
స్థలము
ఏడు ఎకరాల స్థలం అదే.
ఎప్పు ఎంత కొన్నారు అంటున్నారు.
అవును, అప్పుడు పది లక్షలు పది లక్షలు
పది లక్షలు. ఇప్పుడు
ఇప్పుడు డెబ్బై లక్షలు అయింది.
ఓహో అవునా?
ఆ డెబ్బై లక్షలు ఆస్తి కబ్జా చేసి ఊరుకుంటామా చెప్పు? ఈరోజు పది లక్షలు పది లక్షలు ఎవరి దగ్గర లేకుండా ఉంటున్నాయి చెప్పండి. అయితే ఇప్పుడు నలభైకి వచ్చింది కాబట్టి డెబ్బై లక్షలకు వచ్చింది. ఇప్పుడు ఆ వీధిలో అంకట పది లక్షలు అమ్ముతుంది, గవర్నమెంట్ రేటు మూడు లక్షలు ఉంది. దానికి ఏం చేస్తాం మనం?
ఓకే.
ఇది ఒక్కటే కాదు, పది సంవత్సరాలు జరుగుతుంది వాళ్ళ వ్యాపారం. ఒక్క నాయకుడు పట్టించుకుని దిక్కులేడు, ఒక అధికారి పట్టించుకోవడం లే. పదేళ్ళు ఆయన చేస్తున్నారు.
ఫైనల్గా నీకు ఏం కావాలి? ఫైనల్గా ఏం కావాలి అడుగు.
నాకేమొచ్చు సార్, నాకు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ తెలియాలి ఈ విషయం. ఇక్కడ నెల్లూరులో జరిగే బాగాటం అంతా వాళ్ళ దృష్టి పోవాలి, అదొకటి అన్న కోరిక. పోతే ఎవరు ఎంత మాత్రం అనేది వాళ్ళు తెలియాలి. ఇక్కడ గొప్పలు చెప్పుకుని నేను ఒప్పుకోను, ఈ గొప్పలు గురించి నాకు అవసరం లేదు. నాకు వాళ్ళిద్దరు న్యాయం చేయాలి. ఈ నెల్లూరు అధికారులు చెప్తే ఒప్పుకోను. నెల్లూరు ఏ అధికారి అయినా న్యాయం చేయమంటే నేను చేయించుకోను.